ఎవ్రీవన్, ఈ విధంగా బొబ్బర్లతో కట్టు చారు ప్రిపరేషన్ చూసేద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. దానికోసమని ముందుగా బొబ్బర్లను ఉడకబెట్టుకొని ఈ విధంగా జాలి బౌల్లో వేసుకున్నట్టయితే మనకి కట్ అనేది కింద ఒక బౌల్లోకి పెట్టి తీసుకుందాము. తర్వాత చింతపండు కొంచెము శుభ్రంగా క్లీన్ చేసుకొని మనం కట్లోకి వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కట్టు చల్లారిన తర్వాత ఈ విధంగా చింతపండు నుంచి రసాన్ని కట్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక అందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు రెండు, ఎండుమిరపకాయలు, కొన్ని టమాటో పీసెస్ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఈ కట్టును కూడా వేసేసుకొని అందులోకి సరిపోయినంత రాళ్ళుప్పు, కొంచెం బెల్లం వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సిక్స్ మినిట్స్ మసలనిద్దాం. తర్వాత అందులోకి సరిపోయినంత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని ఇంకొక సిక్స్ మినిట్స్ మసిలిన తర్వాత కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా సూపర్ టేస్టీగా ఉండే బొబ్బర్లతో కట్టు చారు రెడీ అయిపోతుంది. Thank you.